అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాసులు వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగల ఫెస్టివల్స్ అనండి చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి ఒకటి మహర్ అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదవ రోజు దాన్ని మహర్ నవమి అంటాము తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము నవమి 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 వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము అదే రోజు సెమీ వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మన వీడియోలో చెప్పుకుందాము ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అనేటటువంటిది పదవ తారీఖు వస్తున్నది పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒకసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది ఇంకా ఇరవై ఐదో తారీఖున నాగుల పంచమి నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడం ఈ రోజున ఆ జాతీయ కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి దాన్ని కూడా తినేసేటటువంటి వాళ్ళు బయలుదేరారు వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు కానీ ఈనాడు మానవుడు దేవుడు నియమించిన వాటిని వదిలిపెట్టేసి వదిలిపెట్టేటట్టు వదిలిపెట్టలేదు వాటితో పాటుగా మనకి ఆహారం కాదు వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులను కూడా కోసుకుని తినేస్తున్నాడు మానవుడు ఆకలి తీరేటట్టు లేదు నాయన ఆ భగవంతుడి వల్ల కూడా వీటి ఆకలి తీర్చేటట్టు లేదు భూమి మీద పంటంతా తినేసినా వీటి ఆకలి తీరటం లేదు సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు రొయ్యలు పీతలు తాబేళ్ళు ఇవన్నీ తినేసినా వీడి ఆకలి తీరటం లేదు ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలన్నీ ఉన్నాయి కదండి ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి పాపం భూమి మీదకి రానే రావు వాటిని కూడా పొట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు ఇది తీరేటటువంటి దారి కూడా లేదు దారి కూడా లేదండి ఇవి తీరటానికి ఎంత ఆకలి మానవుడికి ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మన పూజ మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు గోమాతల్ని చంపు తినేస్తూ ఉన్నారు అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే ఆ దయ ఆ జాలి ఆ గుణం ఏమైపోయే అర్థం కాదు ఈ విధంగా మొత్తం మీద ఏది ఇస్తే కానీ ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి మిథున రాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నించేద్దాము జన్మంలోనే గురువు పద్దెనిమిది రోజుల పాటు సంచారం చేస్తున్నారు అలాగే జన్మంలో గురువు గోచార రీత్యా ఏ విధమైన శుభ ఫలితంలో ఈ మన మన యొక్క ప్రవర్తన బాగుండదు మన ఆలోచన బాగుండదు ఈ విధమైనటువంటి ఇంకా చాలా విషయాలు ఇంటికి మనకు తెలియజేస్తుంది కానీ లగ్నం అనేటటువంటిది ఇక్కడ గురువు వల్ల మనకు వచ్చేటటువంటి మన ప్రవర్తనలో కొంచెం తేడా ఉండటం ఈ విధమైన ఫలితాలు మాత్రమే మనం చెప్పుకోవలసి ఉంటుంది ఇకపోతే ద్వితీయ స్థానంలో అంటే అతిచారం వలన గురువు నవగ్రహాలలో గురువు ఒక్కడికే అతిచారం అనేటటువంటి ఉంటుంది అదే అంటే ఉండవలసిన సమయం కంటే ముందుగానే మరొక ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారము అంటారు మళ్ళీ కొద్ది రోజులు పోయాక మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు ఆయన స్థానంలోకి ఆయన వచ్చేస్తాడు ఈ అతిచారం అనేటటువంటి నవగ్రహాల్లో గురువు ఒక్కడికే నిర్దేశించబడి ఉన్నది కాబట్టి ఈయన అతిచారంతోటి ద్వితీయ స్థానంలో పదమూడు రోజుల పాటు సంచారం చేస్తున్నారు ఈ పదమూడు రోజులు కూడా మీకు గురువు శుభ ఫలితాలు ఇస్తాడు ధనానికి ఆదాయం బాగుంటుంది పిల్లలు మా మాట తీరు బాగుంటుంది కుటుంబంలో కూడా అంత ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితే మనకి గోచరిస్తూ ఉంటుంది గురువు అతిచారంతో ద్వితీయ స్థానంలో సంచారం చేయటం వలన ఇకపోతే తృతీయ చతుర్థ స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నదండి తృతీయ స్థానంలో ఉన్నప్పుడు అందరు సహాయ సహకారాలు ఉద్యోగ స్థలంలో కావచ్చు వ్యాపార స్థలంలో కావచ్చు కుటుంబంలో కావచ్చు అందర సహాయ సహకారాలు అందుతాయి అలాగే చతుర్థంలోకి వచ్చేటప్పటికి తల్లిగారి యొక్క ఆశీస్ పుష్కలంగా లభిస్తాయి విద్య భూమి గృహము వాహనము అలాగే స్వభావం విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి ఈ మిథున రాశి వారికి శుక్రుడు నెలంతా కూడా పూర్తి శుభ ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి ఇక్కడ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు నిరభ్యంతరంగా పెట్టుబడి పెట్టవచ్చు అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా శుక్రుడు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలని కలగజేస్తూ ఉన్నాడు ఇకపోతే చతు తృతీయ స్థానంలో కేతు గ్రహం యొక్క సంచారం కూడా జరుగుతోందండి సింహరాశిలో ఈ తృతీయ స్థానంలో కేతు సంచారం కూడా చాలా అద్భుతమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది తద్వారా మనకి ఉద్యోగ స్థలంలో వ్యాపార స్థలంలో ఇంట్లోనూ బయట కొంతమంది తెలుసున్న వాళ్ళు తెలియని వాళ్ళు కూడా మనకి అనేక రకాలైనటువంటి మనస వాచ కర్మణ సహాయ సహకారాలు అందించడం ద్వారా వీరికి ఒక మనోధైర్యంతో మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశాన్ని కేతువు కల్పిస్తూ ఉన్నాడు మిథున రాశి వారికి ఇక రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే చతుర్థ పంచమ స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతోంది ప్రతి నెలలోనూ కూడా మధ్యలోనే పద్నాలుగు నుంచి పదిహేడు మధ్యలో రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారటం జరుగుతుంది దీన్ని రవి సంక్రమణం అంటారు ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఇక్కడ ఈ నెలలో పదిహేడవ తారీఖు వరకు మనకి ఈ చతుర్థ స్థానం అయినటువంటి కన్యలో ఉంటారు చతుర్థ స్థానంలో రవి మంచి ఫలితాలు ఇవ్వజాలరు ఇక్కడ ఏంటంటే విద్య భూమి గృహము వాహనము మన యొక్క స్వభావం ఇటువంటి విషయాల్లో కొంచెం తీవ్రత అంతా కనిపిస్తూ ఉంటుంది అనుకూలమైన ఫలితాలైతే పొందజాలము అలాగే ఐదవ స్థానంలో కూడా ఆయన పద్నాలుగు రోజులు సంచారం చేస్తున్నారు ముఖ్య ఇది కూడా శుభ ఫలితాలు ఇవ్వదు ఆ శుభ ఫలితాలైనా కూడా ముఖ్యంగా సంతానం మీద విద్య మీద గాయాల మీద వీటి మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తాడు రవి అంటే మొత్తం మీద ఈ నెల అంతా కూడా రవి మీకు అనుకూలం కాదు ఈ విషయాన్ని మనకి ఖచ్చితంగా తెలియజేస్తోంది అలాగే ఇక్కడ మిథున రాశి వారికి బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం ఒక్క రోజు మాత్రం కన్యలో ఒకే ఒక్క రోజు అలాగే ఐదవ స్థానం అయినటువంటి రాశిలో ఒక ఇరవై ఈ ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేస్తున్నారు ఇరవై మూడు రోజుల పాటు సంచారం జరుగుతోంది అలాగే ఒక ఆరు రోజుల పాటు వృచ్చికంలో అంటే మూడు రాసులలో బుధుడి యొక్క సంచారం జరుగుతోందండి ఇక్కడ బుధుడి యొక్క సంచారము చతుర్థంలో అనుకూలంగానే ఉంటుంది ఒకే ఒక్క రోజు దాని గురించి మనం పెద్ద ఒక్క రోజు గురించి ప్రస్తావించవలసినటువంటి ఎంత ముఖ్యమైన విషయం ఏమీ కాదని నా అభిప్రాయం ఇక ఇరవై మూడు రోజులు పంచమ స్థానంలో ఉంటారు అది మాత్రం ఎక్కువ రోజులు ఉంది కాబట్టి దాన్ని మనం తప్పకుండా పరిగణలో తీసుకోవాలి ఇక్కడ కూడా ఐదో స్థానంలో సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది చెడు ఆలోచనలు చెడు స్నేహాలు చెడుగా ఎక్కువగా ఆటలు చదువు మీద శ్రద్ధ తక్కువ ఈ యొక్క టెక్నిక్ అంటే చాలా తెలివైన వాడు బు బుధుడు చాలా తెలివైనటువంటి వాడు కానీ ఇది సరి అయినటువంటి దారిలో ఉపయోగించబడబడదు ఉపయోగించబడదు ఈ తెలివి అనేటటువంటిది ఇకపోతే ఆరు రోజులు మాత్రం ఇక్కడ మనకి ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ ఆరవ స్థానంలో సంచారం మాత్రం మనకి ఒక ఆరు రోజులు కూడా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి ఆరోగ్యం బాగుంటుంది అప్పులు ఏమైనా ఉన్నట్టయితే తీర్చడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ అప్పు కోసం ప్రయత్నించినట్టయితే అప్పు కూడా పుట్టేటువంటి అవకాశం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి బుధుని ద్వారా సంక్రమిస్తూ ఉన్నాయి ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇరవై ఏడు రోజుల పాటు ఒక ఐదవ స్థానంలోను ఒక నాలుగు రోజుల పాటు ఆరవ స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు ఇరవై ఏడు రోజుల పాటు ఐదవ స్థానంలో సంచారం చేసేటప్పుడు ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తాడు చదువు మీద శ్రద్ధ ఆటల మీద ఎక్కువ గాయాలు తగిలించుకోవడం తద్వారా ఖర్చులు చికాకు చికాకు అంతా పిల్లల ద్వారా కడుగుతూ ఉంటుంది ఇక నాలుగు రోజులు మాత్రం అష్టమ స్థానంలో శుభ ఇస్తాడు కాస్త ఈ ఆరోగ్యం బాగుంటుంది అప్పులు ఏమైనా ఉంటే తీర్చడానికి అవకాశం ఉంటుంది అప్పుల కోసం ప్రయత్నిస్తుంటే అప్పు పుట్టడానికి అవకాశం కనిపిస్తుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఆరవ స్థానంలో కుజుని వల్ల కలుగుతూ ఉన్నది ఇకపోతే భాగ్యస్థానంలో గ్రహం యొక్క సంచారం జరుగుతోంది అలాగే దశమ స్థానంలో శని యొక్క సంచారం వక్రగతి ద్వారా జరుగుతున్న కారణంగా రాహువు శని రెండు తీవ్ర స్వభావం కలిగినటువంటివి భాగ్యస్థానంలో ఉండటం అనేది అంత శుభ పరిణ ఫలితములను ఇవ్వజాలను ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అలాగే మీరు గుళ్ళకి గోపురాలకి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతూ ఉంటారు కానీ వెళితే చాలా మంచిది కాస్త ఇంట్లో పరిస్థితి సర్దుకునే అవకాశం ఉంది భాగ్యం అంటే ఏంటండి భా భావాద్భాగ్యం భాగ్యం భాగ్యస్థానం అవుతుంది ఐదవ ఐదవ స్థానం మనకి పూర్వపుణ్యం అంటాము సంతానం అంటాము దానికి భావాద్భావం అనేప్పటికీ ఐదవ స్థానం నుంచి మరీ ఐదవ స్థానం లెక్క పెట్టుకుంటే దాన్ని భాగ్యస్థానం అంటాము మంచి తల్లిదండ్రులు తోటి పొద్దుట్లేచి వారి యొక్క మొహం చూడటము వారితో మాట్లాడటము మనకంటే పెద్దవారి యొక్క ఆశీర్వచనం తీసుకుపోవటము ఇవన్నీ కూడా భాగ్యమేనండి శుభ్రంగా తినగలగటము శుభ్రంగా ఆరోగ్యంగా ఉండటము ఎక్కడికో బండి మీద వెళ్ళాము క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాము ఇవన్నీ భాగ్యాలకేనండి ప్రతిదీ భాగ్యమే కాబట్టి ఈ భాగ్యస్థానంలో రెండు దృ దుష్ట గ్రహాలు అయినటువంటి అంటే న దుస్తులు అంటే మరొక రకంగా అనుకోవద్దండి నైసర్గిక పాపగ్రహాలు ఉండటం అనేటటువంటిది అంత శుభ పరిణామం కాదు కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి శని రాహుల్ వాళ్ళు కలుగుతున్నాయి కొన్ని గ్రహాలు అనుకూలత ప్రతికూలత ప్రతి ప్రతి రాశికి కూడా కంపల్సరీ కాబట్టి ఏ ఏ గ్రహాల యొక్క అనుకూలత లేదో ఆ యొక్క ఆయా విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూనే దేవుని దగ్గర ఒక రెండు మూడు నిమిషాలు ఈ నవగ్రహాలకి గుడికి వెళ్ళి నవగ్రహ ప్రదర్శన చేసినా సరే ఇంట్లో కూర్చుని ప్రార్థన చేసినా సరే సర్వాంతర్యామి గుడికి వెళ్ళాలి అంటే అక్కడ కొంచెం స్థలమహత్య ఉంటూ ఉంటుంది దాని గురించి మరలా ఒకసారి చెప్పుకుందాం ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి శోభం పోయా